హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. అలాగే నేను నిన్ననైతే ఇక్కడ వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళాను. అంటే ఎలా అంటే కైలాసం లాగా చేస్తారు కదా, మొత్తం గుహలతోనైతే చేశారు. అక్కడికైతే వెళ్ళాను. ఆ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను, చూడండి. మన ఇక్కడ మహాశక్తి టెంపుల్ అయితే ఉంది కదా, మహాశక్తి టెంపుల్ దగ్గరలో గుహల లాగానైతే వేసి ఒక కైలాసం లాగా చేసి అందులో వినాయకుడిని అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడే శివయ్యను, అలాగే ఆవును, ఆవు పిల్ల పాలు చీకుతున్నట్టు, ఆవు దూడ పాలు చీకుతున్నట్టు కూడా ఒక థీమ్ అయితే పెట్టారు. ఆ థీమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. ఇక ఆ క్లిప్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను, చూడండి తప్పకుండా. అలాగే ఇక ఈరోజు కర్రీ వచ్చేసి ఏంటంటే మిల్ మేకర్ అనమాట. చాలా రోజులు అవుతుంది మిల్ మేకర్ తినక. చాలా రోజులనే కాదు, కొన్ని ఇయర్స్ అలా అవుతుంది. మా పెళ్ళైన కొత్తలో వండాను మిల్ మేకర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు కూడా వండలేదు. ఇక ఇవాళ అయితే వండుతున్నాను, చాలా రోజులు అవుతుందని చెప్పేసి. మొన్న మా ఆయన డీమార్ట్కి వెళ్తే తీసుకొచ్చారు. ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక మిల్ మేకర్ కర్రీలోకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకు గ్రేవీ లాగానైతే ఉంటుంది అనమాట. పక్కకు రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంతలో కర్రీ అవుతుంది. ఇక చిన్న లేపి స్నానం చేపించి పిల్లలిద్దరికి కూడా టిఫిన్ ప్రిపేర్ చేసి టిఫిన్ తినిపిస్తే అయిపోతుంది. ఇక స్కూల్కి అయితే పంపించవచ్చు. చిన్ను అయితే ఇంకా లేవలేదు. చిన్ను లేచిన తర్వాత పోహా చేయమంటే పోహా చేస్తా, చపాతీ చేయమంటే చపాతీ చేస్తా. ఇక వాడి ఇష్టం, ఏది తినాలి అనుకుంటే అదైతే చేసి పెట్టేస్తాను. మిల్ మేకర్స్ని అయితే వాటర్ ఉంటాయి కదా, వేడి చేసిన వాటర్లో మంచిగా డిప్ చేసి కొంచెం సేపు ఆగిన తర్వాత మంచిగా వాటర్ని అంతా కూడా పిండి ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా వేడి వాటర్లో వేస్తే ఏంటంటే మనకు ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది, అలాగే మంచిగా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట మిల్ మేకర్స్. ఇక చిన్నునైతే నిన్న అయితే ఒక్కరోజు అయితే స్కూల్కి పంపించేశాను. చిన్ను స్కూల్కి వెళ్ళక 12 డేస్ అలా అవుతుంది. 6 డేస్ అలా ఫీవర్ వచ్చింది, పంపించలేదు. 6 డేస్ అలా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాం. ఇక అందులో ఒక 4 డేస్ ఏమో హాలిడేస్ అయితే వచ్చినట్టున్నాయి. మొత్తానికైతే ఇక ఇలా అయిపోయిందనమాట. దగ్గర దగ్గర ఒక 1 వీక్ అలా అయింది చిన్నుని స్కూల్కి పంపించక. ఇక నిన్న స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ హోంవర్క్ అనమాట. ఈ వారం అంతా కూడా ఒకేసారి ఇచ్చేశారు హోంవర్క్. ఇక కూర్చోబెట్టుకొని హోంవర్క్ అంతా కూడా చేయించేశాను. ఇప్పుడైతే ఓకే, చిన్ను కొంచెం పర్లేదు, బాగున్నాడు. పిల్లలు మంచిగా ఉంటేనే తల్లిదండ్రులకి మనశ్శాంతి, అంతకు మించింది ఇంకేమీ లేదు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే చాలు అంతే. దేవుళ్ళని పెద్ద పెద్ద కోరికలు కోరుకునేటి అయితే ఏం లేదు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే సరిపోతుంది. అలాగే మనం కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరు బాగుండాలి, మనము కూడా అందులో అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే పిల్లల్ని చూసుకోగలుగుతాం. మనకే ఆరోగ్యం మంచిగా లేకపోతే మాత్రం వాళ్ళని చూసుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఈ రోజులలో అయితే స్వార్థం ఎక్కువైపోయింది, స్వార్థంతో బతుకుతున్నారు. లోపలికి ఒకలాగా బయటకు ఒకలాగా, మీదికి నటించడం అంతే. నటన ప్రేమలు అవన్నీ కూడా ఏదో ఒక రోజు ఎంత నటించినా ఏదో ఒక రోజు బయట పడతాయి. బయట పడక తప్పదు, ఖచ్చితంగా బయట పడతాయి. బయట పడ్డప్పుడు ఏం చేయాలి, మనం కొంచెం దూరం ఉండాలి. అప్పుడే మన వాల్యూ అనేది తెలిసి వస్తుంది. నాకైతే నిన్నటిది పెసరట్టు పిండి అయితే ఉండే, అదైతే టిఫిన్ చేసుకొని తిందాము అని చెప్పేసి అనుకున్నా. అది నా ఒక్కదాని మందమే అవుతుంది. పిల్లలిద్దరికీ కూడా వేరే ఏదైనా చేద్దాము, చపాతీ అన్న చేస్తా, పోహ అన్న చేస్తా అని చెప్పేసి అన్న. ఇక ఉప్మా అంటే చిన్నుకైతే అస్సలు ఇష్టం ఉండదు, అమ్ముల తల్లి తింటది. కానీ చిన్నుకు చపాతీ అంటే కూడా ఇష్టమే, చపాతీ అంటే ఇష్టం. కానీ ఎందుకో మరి ఇవాళ చపాతీ వద్దు నాకు, పోహ వద్దు, నేను అన్నమే తింటా అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఇక ఇప్పుడే అన్నం అయితే పెట్టేసిన. అయితే నిన్న హోంవర్క్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అంతా. ఇవి ఒక 2 బుక్స్ అయితే వెనక జిప్లో అయితే ఉన్నాయి, చూడలేదు అది. ఇక ఇప్పుడు చూసేసరికి ఏంది అందులో ఉన్నాయి బుక్స్. ఓపెన్ చేసి చూసేసరికి అందులో కూడా హోంవర్క్ అయితే ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇప్పుడైతే హోంవర్క్ అయితే మళ్ళీ చేపిస్తున్నా. తిను తొందర తొందరగా ఫాస్ట్గా. మిల్ మేకర్ కర్రీ చేసిన తర్వాత నాకు మిల్ మేకర్ కర్రీ వద్దు అని చెప్పేసి అంటున్నాడు. స్టార్ట్ అయినాయి రిస్ట్రిక్షన్స్. అంతకుముందు ఏది పెడితే అదే తింటుండే, కానీ ఇప్పుడైతే అట్లేం లేదు. ఇది వద్దు నాకు, ఇది వద్దు నాకు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయినాయి రిస్ట్రిక్షన్స్. అట్లుంటుంది పిల్లలు పెరిగే కొద్దీ. చిన్నునైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక కంపాక్స్ అయితే విరిగిపోయింది, ఇంకోటి కొత్త కంపాక్స్ కొని మమ్మీ అంటే సరే అని చెప్పేసి కంపాక్స్ అయితే కొనిచ్చి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇక నేనైతే ఇక్కడ పెసరట్టు అయితే వేసేసుకున్నాను. చట్నీ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక వీటిని అయితే తినేయాలి ఫస్ట్, ఆకలి అవుతుంది ఫుల్గా. అమ్ముల తల్లి అయితే తింటుంది. ఇక పక్కన స్కార్ఫ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ స్కార్ఫ్లో వచ్చేసి బొమ్మనైతే పడుకోబెట్టింది. ఇటు తను నోట్లో ఒకసారి అదేమంటారు పెసరట్టు నోట్లో పెట్టుకుంటూ అటు ఆ బొమ్మనైతే జోకొడుతుంది పడుకో అని చెప్పేసి.
ఇట్లా ఉంటాయి మా అమ్మల తల్లి పనులు. చిన్నపిల్లలు అంటేనే క్యూట్ అనిపిస్తారు అసలు. ఎవరైనా అంతే, చిన్నపిల్లలు ఇలానే చేస్తారు. ఊరికే స్కార్ఫ్ వేసుకొని లేకపోతే చున్నీ వేసుకొని తిరుగుతూ ఉంటుంది ఆ బొమ్మను ఎత్తుకొని.
నేనైతే చెప్పాను కదా వ్లాగ్ స్టార్టింగ్లో మేమైతే ఒక వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము అని చెప్పేసి, అది ఇదే అనమాట లొకేషన్ వచ్చేసి. చూడండి కైలాసం లాగానైతే ఏర్పాటు చేశారు.
లో
లోపలంతా కూడా లైటింగ్స్ అయితే సెట్ చేశారు. ఇక లోపలికి వెళ్ళే కొద్దీ మనకు ఒక గుహ లాగానైతే కనిపిస్తుంది అనమాట. కూలర్స్ కూడా పెట్టారు, లోపల ఉడకపోయొద్దు అని చెప్పేసి.
మా
రూమ్ పక్కకు ఉండే అక్కయ్య వాళ్ళు వెళ్తుంటే ఇక వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాము. పైనకైతే ఎక్కనీయలేదు, చాలా అంటే చాలా రష్ ఉంది. మేము వెళ్ళిన రోజు అస్సలు అంటే అస్సలు ఎక్కనీయలేదు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళు వచ్చేసి ఎక్కనీయలేదు పైనకి.
ఇక
వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. వెనుక థీమ్ కూడా చూడండి, శివలింగాన్ని ఎత్తుకున్నట్టు, వినాయకుడు శివలింగాన్ని ఎత్తుకున్నట్టుగా అయితే కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ
వీడియో క్లిప్స్ అయితే కొంచెం అటు ఇటుగానైతే అయ్యాయి అనమాట. ఇక ఇదంతా కూడా లోపలైతే తీసిందనమాట. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి లైట్స్.
ఇక
ఇక్కడ బయట వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఆవు దగ్గర వినాయకుడు పాలు తాగుతున్నట్టయితే పెట్టేశారు ఈ బొమ్మ వచ్చేసి. ఇక పక్కన శివయ్యను కూడా పెట్టేశారు. చాలా అంటే చాలా బాగుంది శివయ్య బొమ్మ వచ్చేసి.
ఒకసారి
పైనకి కూడా చూడండి లైట్స్ అయితే ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక ఇక్కడైతే స్టేజ్ అయితే వేసేశారు. స్టేజ్ పైన పాటలు పాడడం, డ్యాన్సులు చేయడం అలాంటివి అయితే చేస్తున్నారు. అక్కడ నుంచి మేము ఇంకో దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ
వినాయకుని దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ దాండి ఆడుతున్నారు అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక నేను కూడా కొద్దిసేపు దాండి అయితే ఆడాను వాళ్ళందరితో.
మేము
దాండి ఆడేటప్పుడు పక్కన ఒక తమ్ముడు అయితే కూర్చున్నాడు. ఇక వీడియో క్లిప్స్ అన్ని కూడా క్యాప్చర్ చేయి తమ్ముడు అని చెప్పేసి ఫోన్ అయితే తనకైతే ఇచ్చేసాను. ఇక తనైతే ఏం చేశాడో ఏమో తెలియదు కానీ అసలు ఏం రికార్డింగ్ అయితే కాలేదు వీడియోస్. ఇక అందుకని చెప్పేసి నేనే తీసుకుంటున్నాను. ఇక్కడ సాంగ్స్ పెట్టడంతోనే పిల్లలు ఇద్దరు కూడా డ్యాన్స్ అయితే చేస్తున్నారు.
ఇక్కడ
ఇక చాలాసేపు అక్కడే ఉండి మంచిగా దాండియా ఆడుకొని మళ్ళీ మేమైతే ఇంటికైతే వచ్చేసాము.
నేను
ఇంటికి వచ్చే టైంలో అప్పుడే అక్కయ్య వాళ్ళు అయితే దాండియా ఆడుతున్నారు. ఇక నేను కాసేపు ఆడి అక్కడైతే కూర్చున్నాను. ఇక ఈ వీడియో క్లిప్స్ అన్ని కూడా క్యాప్చర్ చేశాను నేను.
లాస్ట్
లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము వినాయక చవితి. అప్పుడైతే చాలా బాగా అనిపించింది. అప్పుడైతే మేము హౌసింగ్ బోర్డ్ లో ఉండేవాళ్ళం. ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో అక్కయ్యలం అందరం కలిసి.
లాస్ట్
లాస్ట్ ఇయర్ నిమజ్జనం కూడా చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. ఇక్కడ ఈ అక్కయ్య వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా చిన్ను కూడా కుర్చీ పైన నిల్చుండి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఇలాంటి జిమ్నాస్టిక్లు అయితే చేస్తూ ఉంటాడు చిన్ను.
ఇక
ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
మళ్ళీ.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.